Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. So yeah, good morning everyone. పొద్దున్న లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ బుజ్జి బంగారం లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. సో ఈ రోజు వాడికి లంచ్ కోసం పన్నీర్ రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అలానే ఈ రోజు సంకటహార చతుర్థి, ఈవినింగ్ పూజ చేసుకోవాలి, పొద్దున్న ముడుపు కట్టాలి. కంప్లీట్ పూజా విధానం వీడియో the Venkat ఫ్యామిలీలో పోస్ట్ చేస్తాను. సో ఎప్పుడైనా ఇలా పూజలు చేసేటప్పుడు వీడియో షూట్ కూడా ప్లాన్ చేసుకున్నాను అంటే నా వర్క్ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తా. ఫస్ట్ మెయిన్ ప్రయారిటీ బుజ్జి బంగారం. ఇంకా వాడికి లంచ్ బాక్స్ అంతా ప్యాక్ చేసి స్కూల్ కి పంపించేస్తే ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. సో ఈ రోజు సింపుల్ గా పన్నీర్ రైస్ ఎలా ప్రిపేర్ చేశాను అన్నది చూపిస్తా. పాన్ లోని 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కన్నా పిల్లలకి గీ పెట్టడం మంచిదని చెప్పేసి నేను ఆయిల్ ని కంప్లీట్ గా గీతో రీప్లేస్ చేస్తున్నాను బుజ్జి బంగారానికి కుక్ చేసేటప్పుడు. గీ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఉప్పు, పసుపుతో పాటు పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ తో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఉడికించి చల్లార్చిన రైస్ తో పాటు ఈ రైస్ కి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి కలర్ కోసం. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ నేను గరం మసాలా పౌడర్ వేసేటప్పుడు ఎక్కువ పడిపోయింది. మేము అసలే చాలా మైల్డ్గా తింటాము, ఒకటి కొంచెం కారమైనా మళ్ళీ వాడి బాక్స్ అలానే ఉంచేస్తాడని చెప్పేసి తీసేసాను. సో మొత్తం ఇప్పుడు అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ లో పెట్టి టాస్ చేసుకుంటే అంతే, పన్నీర్ రైస్ రెడీ అయిపోతుంది. ఇది సింపుల్ గా చేస్తానండి, ఇంకా చాలా వేరియేషన్స్ లో చేసుకోవచ్చు. అంటే ఆనియన్స్, టొమాటోస్, గరం మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అన్ని వేసి చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటది. కాకపోతే అస్తమానం ఎక్కువ మసాలాస్ ఎందుకులే అని చెప్పేసి నేను వీలైనంత వరకు రెగ్యులర్ కుకింగ్ లో చాలా బేసిక్ గా కుక్ చేస్తాను. ఇంకా వేడివేడిగా పన్నీర్ రైస్ అయితే బాక్స్ ప్యాక్ చేస్తున్నా. అండ్ వీడికి ఇలా పార్టీషన్ బాక్స్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ పన్నీర్ రైస్ తో పాటు ఎవ్రీడే కర్డ్ రైస్ పెట్టడానికి కూడా ఛాన్స్ దొరికింది. అందుకనే కంపల్సరీ కర్డ్ రైస్ కూడా ప్యాక్ చేస్తున్నా. అండ్ ఇంకా స్నాక్ బాక్స్ కోసం పప్పాయ కట్ చేస్తున్నా. ఈ రోజు చెప్తున్నాడు, మమ్మీ నువ్వు నాకు పన్నీర్ రైస్ అయినా ఎగ్ రైస్ అయినా కడితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కట్టు మమ్మీ, నా ఫ్రెండ్స్ ఇష్టంగా తింటున్నారు అని. అబ్బా, సచ్ నాస్టాలజిక్ ఫీలింగ్ కదా. ఒక 10 ఇయర్స్ బ్యాక్ నేను కూడా అత్తయ్యకి ఇదే మాట చెప్పేదాన్ని, కొంచెం ఎక్కువ బాక్స్ ప్యాక్ చెయ్యి నా ఫ్రెండ్స్ తింటారు అని. ఇప్పుడు నా కొడుకు నాకు చెప్తున్నాడు. కి వియాన్ బాబు అప్పుడు దాకా బాగుంటాడు, అడుగు తీసి బయట పెట్టేసరికంతా స్టార్ట్ చేస్తాడనమాట, మమ్మీ నువ్వు గుర్తొస్తున్నావు నాకు, నువ్వు కావాలి అని. ఈ రోజు లిటరల్ గా నా ఫోటో కూడా తీసుకెళ్తున్నాడు గుర్తొచ్చినప్పుడు చూసుకోవడానికి.
ఏడవకు, బాయ్.
పాపం ఎందుకో తెలియదు, ఈ మధ్య స్కూల్కి వెళ్తున్నప్పుడు ఏడుస్తున్నాడు. సో మొత్తానికి ఎలాగైతే నేను స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా ఇప్పటి నుంచి నాకు మీ టైం దొరుకుతుందనమాట. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఐదర్ కాఫీ కానీ లేకపోతే ఇలా జీరా వాటర్ కానీ తాగుతాను. మధ్యాహ్నం లంచ్కి ఆకుకూర పప్పు చేద్దామని పప్పు నానబెట్టేసా. ఇంకా ఈ రోజు సంకటహార చతుర్థి కదా, ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తున్నాము. నేను అత్తయ్య కలిసి బెడ్షీట్స్ అన్ని చేంజ్ చేసేసాము. ఈ బెడ్షీట్ అయితే ఫిట్టెడ్ బెడ్షీట్ అండి, అమెజాన్ లో ఆర్డర్ చేసాము. క్వాలిటీ సూపర్ ఉంటుంది అండ్ డిజైన్ మోడల్ కూడా బాగుందని చెప్పి తీసుకున్నా. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ బెస్ట్ అండి, లేకపోతే అస్తమానం సర్దుకునేసరికి టైం అయిపోతుంది. ఈ బెడ్షీట్ కాస్ట్ వచ్చేసి not more than 500 rupees. ఇంక ఈ క్లీనింగ్ లో భాగంగానే కర్టెన్స్ అన్ని తీసేసి మళ్ళీ కొత్త కర్టెన్స్ వేస్తున్నాము. అంతా బాగుంది కానీ మెడిసిన్స్ వెనకాతల ఆ రెడ్ మార్క్ ఏంటక్క అనుకుంటున్నారా? ఈ వియాన్ గాడు చేసిన హడావిడండి. చిన్నప్పుడు నా లిప్స్టిక్ తీసుకెళ్లి అక్కడ మొత్తం రుద్దేశాడు. క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడైతే వంట కోసం అని చెప్పేసి పప్పు ఇందాక నానబెట్టాను కదా, ఈ మధ్య కందిపప్పు ఇంకా ఎర్ర కందిపప్పు రెండు మిక్స్ చేసి పప్పు చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం సేపు నానబెట్టి వండితే ఇంకా బాగుంటుంది అనమాట. కొంచెం సేపు నానింది కదా, ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు వేసి పెట్టేశాను. అది బాగా కుక్ అవ్వాలి. ఈ రోజు అమ్మ బచ్చల కూర ఏదో తీసుకున్నట్టుందండి, అది కూడా నీట్ గా వాష్ చేసి కట్ చేసి పెట్టేసింది. ఇంకా పప్పు ఉడికే లోపు నేనైతే ముడుపు కట్టేద్దామని చెప్పేసి కొంచెం నా హెయిర్ అంతా సెట్ చేసుకుంటున్నాను. ఈ మధ్య బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, అంటే క్లైమేటిక్ చేంజెస్ వల్ల కూడా ఒక్కొక్కసారి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ టైంలో గనక ప్రాపర్గా ఒక మంచి హెయిర్ కేర్ తీసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సరే, ఇంక ఇప్పుడైతే స్వామివారికి ముడుపు కడుతున్నాను. సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఆర్ఎల్స్ సంకటహార చతుర్థి పూజ ఎలా చేయాలి, ఏమైనా నియమాలు ఉంటాయా, నైవేద్యం ఏం పెట్టాలి, పూజా విధానం ఏంటి అనేది తెలియకపోతే ఇప్పుడు ఆఫ్టర్నూన్ 1 o'clockకి ద వెంకట్ ఫ్యామిలీలో వీడియో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పూజ చేసిన తర్వాత ముడుపు కూడా కట్టేసి స్వామివారి దగ్గర పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఉదయం ప్రత్యేకంగా పూజ అంటూ ఏమీ ఉండదు, సాయంత్రం పూజ చేసుకోవాలి.
స్వామివారికి ముడుపు కట్టేసిన తర్వాత వంటకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని నీట్గా చాప్ చేసి పెట్టేశాను. ఇంకా ఈ లోపు పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టాలి. కర్రీ కోసం అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నా. అందరికీ తెలిసిందే కాబట్టి రెసిపీ ఏమీ షేర్ చేయట్లేదు. బట్ ఈ పప్పు బచ్చల కూర ఎలా ప్రిపేర్ చేశాను అనేది షేర్ చేస్తా, ప్రాసెస్ చూసేయండి. ఆయిల్లోని మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పుతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్, ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేశాను. ఈ ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని పసుపుతో పాటు కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంగు ఆప్షనల్, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టిన బచ్చల కూరను కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బచ్చల కూరలో సాల్ట్ యాడ్ చేశాను, ఇంకా అలానే పప్పులో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ తక్కువ యాడ్ చేస్తేనే మంచిది, ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ యాడ్ చేసేస్తే మళ్ళీ అడ్జస్ట్ చేయడం కష్టమవుతుంది కదా. ఇందాక ఈ పప్పు తాలింపు పెట్టేటప్పుడు అందులో వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు వెల్లుల్లిపాయలు యాడ్ చేస్తున్నా. సో ఈ లోపు చూసారు కదా, బచ్చల కూర అంతా దగ్గరికి ఉడికిపోయి మంచిగా వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్లోనే 80 to 90% కూర అంతా ఉడికిపోతుంది. ఇంకా పప్పును కూడా బాగా మెదిపి పెట్టేశాను. సో ఇప్పుడు ఈ పప్పులోని ఈ తాలింపు అంతా యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు కారం రెండు సరిపోలేదు, అందుకనే మళ్ళీ యాడ్ చేస్తున్నా.
కొత్తిమీర అలాగా.
వంట చేసిన తర్వాత వేడి వేడిగా అన్నం తినేసాము. ఆ తర్వాత ఇంకా ఎడిటింగ్ వర్క్లో కూర్చుంటాను అనమాట. ఆఫ్టర్నూన్ ఒక 2-3 అవర్స్ ఈజీగా ఎడిటింగ్కి టైం పడుతుంది. మొత్తం ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి బుజ్జి బంగారం స్కూల్ నుంచి వస్తాడు. ఇంకా తర్వాత ఫ్రెష్ అయ్యాక కాసేపు వాడితో ఆడుకొని ఇప్పుడైతే పూజ పనులు స్టార్ట్ చేస్తాను. ఇన్ కేస్ ఏం పూజ లేదు అనుకుంటే కనుక ఈ టైంలో ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేస్తానన్నమాట. కాకపోతే ఈరోజు పూజ చేసుకుంటున్నాను అండ్ ఏదైనా నైవేద్యం ప్రిపేర్ చేయాలి కాబట్టి ప్రత్యేకంగా స్నాక్ అంటూ ఏది ప్రిపేర్ చేయలేదు.
సో ఇంక ఇప్పుడైతే నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ ముడుపు కట్టాం కదా, ఆ బియ్యంతో పరవాన్నం, చక్కెర పొంగలి లేదా కుడుములు, ఉండ్రాలు, తాలికలు, హారిది ఇలా ఏదైనా చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు. కాకపోతే నాకు ఈ రెసిపీస్ ఏవి రావు, ఎందుకంటే మేము వినాయక చవితి చేయం కాబట్టి ఈ రెసిపీస్ గురించి పెద్దగా ఐడియా లేదు. అందుకనే నేను సింపుల్ గా ప్రతిసారి ఇలా పరవాన్నమే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లాస్ట్ వారం మాత్రం ఏదైనా స్పెషల్ నైవేద్యం లాగా చేస్తాను. అండ్ ఈసారి ఇన్స్టామార్ట్లో గోదేశీ వాళ్ళ జాగరీ పౌడర్ ఆర్డర్ చేశాను. ప్యూరెస్ట్ జాగరీ అండి, నిజంగా చెప్తున్నాను కదా ఎంత బాగుందో. ఇన్ కేస్ మీరు ప్యూర్ బెల్లం కోసం చూస్తున్నట్టయితే గనక ఒక్కసారి గోదేశీ వాళ్ళ జాగరీ పౌడర్ ట్రై చేయండి. Again, this is not at all a collaboration or a promoted video. నాకు నచ్చింది కాబట్టి షేర్ చేస్తున్నా. ప్రసాదం ప్రిపేర్ చేయడం అయిన తర్వాత నేను భావన ఇద్దరం కలిసి మంచిగా బాలగణేష్కి పూజ చేసుకున్నాము. ఈ రోజు పూజది కంప్లీట్ వీడియో ఆల్రెడీ చెప్పాను కదా, ఐదర్ ఈ రోజు కానీ లేకపోతే మండే కానీ ద వెంకట్ ఫ్యామిలీలో వీడియో పోస్ట్ చేస్తా. పూజ అయిపోయిన తర్వాత వెంటనే వీలైనంత వరకు షార్ట్స్ అన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. ఈ లోపు భుజబంగారాన్ని చదివిస్తూ నెక్స్ట్ డే వీడియో కూడా ఎడిట్ చేస్తాను అనమాట. సో ఇలా నా డేని ప్లాన్ చేసుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.